Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు అండి. ఈరోజు మూడవ రోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు. ఈరోజు ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత ఇది. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, మేళ్లచెరువు గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి న్యూ కేటగిరీ గిత్త అండి ఇది. మైల్ గిత్త కంబైన్డ్ జతగా వచ్చాయి. BRG BULLS బడే సత్యనారాయణ గారు, మోదుమూడి గ్రామం, అవనిగడ్డ మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తండి ఇది. కంబైన్డ్ జతగా వచ్చాయి. ఈరోజు తొలిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొంటుందండి ఈ గిత్త ఇది. కొద్దిగా.
బడే రాజగోపాల్.
BRG BULLS బడే రాజగోపాల్ గారు, బడే సత్యనారాయణ గారు, మోదుమూడి గ్రామం, అవనిగడ్డ మండలం, కృష్ణా జిల్లా వారి గిత్త అండి ఇది. కంబైన్డ్ జతగా వచ్చింది.